Audio Jungle.
హింసిస్తారా మా బిడ్డల్ని? నేను స్కూల్కి దేనికి జాయిన్ చేశాను? నా బిడ్డ ప్రయోజకుడు అవుతాడని. ప్రిన్సిపల్ ఏమని చెప్పాడు? అమ్మ, 2 నెలలు నీ బిడ్డని నేను నా బిడ్డలాగా చూసుకుంటాను, నీకు క్షేమంగా అప్పగిస్తానన్నాడు. మరి ఆ మాట ఏమైంది? ఆ ప్రిన్సిపల్ ఎక్కడ? చూపించరు. నా బిడ్డ కాదు, నా బిడ్డ బ్రతికే ఉన్నాడు, నా బిడ్డ బ్రతికే ఉన్నాడు. నా బిడ్డ ఎక్కడున్నా నాకు ఇవ్వాలే కావాలి. నా బిడ్డని నాకు ఇప్పుడే అప్పచెప్పాలి.
సత్యనారాయణ, మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా అబ్బాయి వంతాల మనోతేజ్ అనే అబ్బాయి 10th క్లాస్ని జాయిన్ చేశాను. అదే 5th క్లాస్లో జాయిన్ చేశాను సార్. ఇప్పటికి 5th class, ఇది 10th class. కానీ మా అబ్బాయి కనిపించట్లేదు అని ఒక 24 గంటలు దాటిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇస్తే హడావుడిగా మేము కారు వేసుకొని బయలుదేరాము. తల్లిదండ్రులు ఇద్దరు మా బామరులతో బయలుదేరాం. బయలుదేరి ప్రిన్సిపల్ యాజమాన్యానికి అడిగాము. అడిగితే మా అబ్బాయి ఎలా తప్పాడు అని అంటే, మీ అబ్బాయి ఇలాగ ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు అంటే, మరి మీరు ఏం చేస్తున్నారు సిబ్బంది అంతా? వాచ్మెన్ లేరు, ఎవరు లేరు, ఎలాగెళ్ళిపోతాడు? అందరూ ఉండి ఎలాగెళ్ళిపోతారు? వాళ్ళని అడిగితే మేము లేము మేము లేము అంటున్నారు. మాకు ఎలాగా మా బాధ ఎవరితో చెప్పుకోవాలి? అంతా అయిన తర్వాత ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. మా తరపు నుంచి మేము ఎంక్వైరీ చేసాం, వాళ్ళ తరపు నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేసాం. స్టార్టింగ్ మేము 24 గంటలు రాకముందు, 24 మేము ఇక్కడ రాకముందు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు, 14వ తారీఖు డేట్ అని చెప్పి. అది ఎంతవరకు న్యాయం అండి?
ఇప్పుడు ఏం జరిగింది బాబు? మీ అబ్బాయి చనిపోయాడని అంటున్నారు కదా.
మా అబ్బాయి చనిపోలేదండి, మా అబ్బాయి చనిపోలేదు, బతికే ఉన్నాడు.
మరి స్కూల్ వెనకాల దొరికిన బాడీ ఎవరిదంటారు?
అది మా అబ్బాయిది కాదండి, మా అబ్బాయిది కాదు. కన్ఫర్మేషన్ లేకుండా పేపర్లు ఎలాగేస్తారండి? తల్లిదండ్రులకు అడగాలి కదండి. మేము కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేయాలి కదండి. ఆ బాడీ యూనిఫామ్తో దొరికింది అంటున్నారు, కానీ మేము చేసిన ఎంక్వైరీలో బాబు తప్పంటే, మేము చేసిన ఎంక్వైరీలో బాబు టీ షర్ట్తో ఉన్నాడండి. మేము చేసిన ఎంక్వైరీలో టీ షర్ట్తో ఉన్నాడు, కానీ స్కూల్ షర్ట్ ఎందుకు ఉంది బాడీలో? కానీ మా బాడీ కాదండి అది, అది మా అబ్బాయి బాడీ మాత్రం 100% కాదండి.
మరి స్కూల్లో గంజాయి ఏదో కాల్చుతున్నారని చెప్పి అన్నారు.
స్కూల్లో గంజాయి వెళ్తుంటే నిజమండి. ఒక కుర్రోని పట్టుకున్నాం, ఒక కుర్రోని పట్టుకుంటే బెల్ట్ల దగ్గర దాచుకున్నాడు ఆ కుర్రోడు గంజాయి.
దాచుకొని ప్యాకెట్ 400 రూపాయలు చెప్పుకొని అమ్ముతాడటండి. ఆ కుర్రోడు చెప్పాడు.
మరి మీరు ప్రిన్సిపల్ కంప్లైంట్ చేయలేదా?
అదే మించి చేసామండి. చేస్తే మీ అబ్బాయి చెడు అలవాట్లకు బానిస అయ్యాడు, చెడు అలవాట్లు బానిస మాకు ఇచ్చేయండి, మేము తీసుకెళ్ళిపోతాం, మా అబ్బాయిని తీసుకెళ్ళిపోతాం, ఇంకా 2 నెలల కదా ఉంది, మేము ట్యూషన్ పెట్టించుకుని పాడేరులోని రోజు ఎగ్జామ్ తీసుకొస్తాం భార్య భర్త ఇద్దరం కలిసి అని చెప్పాను. లేదండి, మాది బాధ్యత, నాది బాధ్యత, నేను చూసుకుంటాను, 2 నెలల కదా దగ్గర కంటికి రెప్పలా చూసుకుంటాను, నా కన్న బిడ్డలా చూసుకుంటాను అని ప్రిన్సిపల్ సార్ మాట ఇచ్చారు. సార్ మీరే బ్యాడ్గా చెప్తున్నారు మా అబ్బాయికి, అలాంటిది కొంచెం కన్ను రెండు కళ్ళు 1000 కళ్ళే జాగ్రత్త చూడండి, కేర్గా తీసుకోండి, అంతకాదు మీ రూమ్లో పడుకోబెట్టుకోండి అంటే సరే సార్ సరే సార్ అని చెప్పిన తర్వాత మేము వెనకాల బ్యాక్ అయ్యామండి. పాడేరు బయలుదేరాం.
మరి మీ అబ్బాయిది కాదన్నాడు బాడీ మీరు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి ఎందుకు వచ్చారు?
మాకు ఫోన్ చేశారండి. మేము మా బాధల్లో మేము ఉండి నతుకుతున్న అన్నీ నెతుకుతుంటే ప్రిన్సిపల్ సాయంత్రం నైట్ ఫోన్ చేసి 9:30 ఆ టైంకి ఫోన్ చేసి, సార్ సత్యనారాయణ గారు మీ అబ్బాయి సార్ ఒక మంపాలోని ఒక చెరువులోని ఒక బాడీ డెడ్ బాడీ కన్ఫర్మేషన్ అయిందండి, నరకరాన్ని తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారండి అని పక్కా మా అబ్బాయి దాన్ని ఎలాగా ఆయన కన్ఫర్మేషన్ చేసేస్తాడు?
మీ డెడ్ బాడీ చూసారా మీరు?
డెడ్ బాడీ మేము చూడలేదు, మేము డెడ్ బాడీని చూడలేదు, చూడడం లేదు, ఇప్పుడు వచ్చి ఇప్పుడే వచ్చాము. నెక్స్ట్ ఇంకేటంటే మా
అండి, నా పేరు అజయ్ కుమార్. మా మేనల్లుడు సుమారు 13 నుంచి 15 రోజులు నుంచి కనబడట్లేదు అనేసి అతని పేరు మనోజ్ కుమార్, కొయ్యూరు మండల్ కొయ్యూరు స్కూల్ ఏపీఆర్లో చదువుతున్నాడు, 10వ తరగతి. సుమారు 14 సంవత్సరాల ఆ అబ్బాయికి. ఆ అబ్బాయి కనబడట్లేదని పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే నిన్న 23వ తారీఖు ఎస్ఐ గారు ఫోన్ చేసి డెడ్ బాడీ దొరికిందని చెప్పారు. ఆ బాడీ మాది కాదని చెప్పినా వినకుండా హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత కూడా మాది కాదన్న వేరే వేరే న్యూస్ ఛానల్స్కి ఎలా ఇచ్చారో ఏమి ఇచ్చారో మాకు తెలియదు. కానీ ఆ బాడీ ఏదో రోడ్లో దొరికింది, ఈ అబ్బాయే చనిపోయిందని అలా ఎలా నిర్ధారిస్తారో నాకు తెలియదు. మేమైతే మా ముందే పోస్ట్ మార్టం జరగాలి, కంపల్సరీగా మా ముందే పోస్ట్ మార్టం జరగాలి. ఎస్ఐ గారి మీద మాకు నమ్మకం లేదు, కంపల్సరీ పోస్ట్ మార్టం మా ముందే జరగాలి.
అసలు ఏం జరిగింది బాబు? అసలు మీ అబ్బాయి కనబడలేదని కంప్లైంట్ ఇచ్చారని చెప్తున్నారు కదా, అసలు ఎన్నో తరగతి చదువుతున్నాడు, ఏంటి అసలు విషయం?
మా అల్లుడు 10వ తరగతి చదువుతున్నాడు అండి. సుమారు 5 సంవత్సరాల నుంచి అదే స్కూల్లో చదువుతున్నాడు. అయితే మీ అబ్బాయి చెడు వ్యసనాలకి ఇలా పాడైపోతున్నాడు అలా పాడైపోతున్నాడు అని ఒక రోజు పేరెంట్స్కి పిలిస్తే సరే తీసుకెళ్ళిపోతామంటే లేదు 2 నెలలు మీరు ఉంచండి అని ప్రిన్సిపలే డిమాండ్ చేసి ఒప్పించి మీరు 2 నెలలు జాగ్రత్త చూసుకుంటామని చెప్పి ఈరోజు కనబడట్లేదని ఎలా చెప్తారు నాకు అర్థం కాదు. ఈ రోజుకి నిన్నటి నుంచి ప్రిన్సిపల్ ఇక్కడ రాలేదు. ఏదో డెడ్ బాడీ వచ్చింది, అది మాది కాదని చెప్పాం. కానీ స్కూల్ డ్రెస్సులో ఉన్నాడు కదా అబ్బాయి, అదే స్కూల్ అబ్బాయి కదా, మా అబ్బాయి కాకపోయినా ఇంకెవరో అబ్బాయే కదా, ఎవరిదైనా ప్రాణమే కదా.
మరి మీరు వెళ్ళి అడిగితే చాలామంది కనబడలేదని ప్రిన్సిపల్ సమాధానం చెప్పాడని అంటున్నారు.
అర్థం కాలేదు సార్.
మీరు వెళ్ళి అడిగితే ప్రిన్సిపల్ గారు ఇంకా చాలామంది మిస్ అయ్యారని చెప్పారా?
అవును సార్, 5 నుంచి 10 మంది ఆబ్సెంట్లో ఉన్నారంటే 5 మంది పేర్లు వాళ్ళ యొక్క అటెండెన్స్ ఇవ్వండి అంటే మీకు ఇవ్వడం జరగదు, మీకు ఎలా ఇస్తాము, మీరు ఎవరికి చెప్పుకుంటారు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి, కలెక్టర్ గారు చెప్పుకున్నా ఎస్పీ గారు చెప్పుకున్నా మాకు భయం లేదని చెప్పారు.
గాంధీ ఇప్పుడు గంజాయి అది దొరుకుతుంది స్కూల్లో అని చెప్తున్నారు. మీరు వెళ్ళి అడిగితే పిల్లల దగ్గర గంజాయి ఉందని చెప్పేసి అన్నారు.
అది స్కూల్ అసలు పట్టించుకుంటే కదండి, పట్టించుకోకపోవడం వల్ల ఇదంతా వస్తుంది. వార్డెన్ అనేవాడు ఎంక్వైరీ చేయాలి, పెట్టెల్లో ఏమున్నాయి, స్టడీ అవర్లు పిల్లలు ఏం చేస్తున్నారు, పడుకునేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తే కదా స్కూల్ యాజమాన్యం అలాగే బాగుంటుంది. అసలు వాచ్మెన్కి డబ్బులు ఇచ్చేసి పిల్లలంతా బయటికి వెళ్ళిపోవడం, స్కూల్ డ్రెస్సులు ఎవడు బయటికి వెళ్తున్నాడు ఎవడు లోపలికి వస్తున్నాడో తెలియదు. ఇప్పుడు నా లైవ్లో ప్రూఫ్స్ ఉన్నాయి. ఇదిగోండి బీర్ సీసాలు స్టేటస్లు పెట్టుకుంటున్నారు, హాస్టల్లో బీర్లు తాగుతున్నారు. ఇది ఎవరు ఇచ్చారు? ప్రిన్సిపల్ గారు ఇచ్చారా పర్మిషను? ప్రిన్సిపల్ ఇచ్చారా లేకపోతే ఎస్ఐ గారు? చూడండి, ఇదిగోండి చూడండి, స్కూల్లో ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, ఫేస్బుక్ అకౌంట్లు వాడుతున్నారు. ఫోన్లు ఎవరు ఇచ్చారు? అసలు చెక్ చేస్తున్నారా? ఫోన్లు వాడుతున్నారా లేదా? చదువుతున్నారని చెక్ చేస్తున్నారా? ఏమీ లేదండి. వీళ్ళు అసలు పట్టించుకోవట్లేదు. జీతాలు తీసుకోవడమే తప్ప కానీ పిల్లల కోసం ఏమీ పట్టించుకోవట్లేదు.
అది పూర్తిగా వార్డెన్ బాధ్యత రాహిత్యం అంతా.
వార్డెన్ అవనివ్వండి, ప్రిన్సిపల్ అవనివ్వండి, ఎవరైనా సరే వార్డెన్ ముందుగా అతను చెక్కింగ్ చేయాలి. మెస్ అటెండెన్స్ అయినా స్టడీ అటెండెన్స్ అయినా పక్కగా చూసి చదువుతున్నారు లేదా అన్ని చెక్కింగ్ అన్ని జాగ్రత్త చూడాలి. అతని తర్వాత ప్రిన్సిపల్ బాధ్యత కూడా అతను చూడాలి.
నా పేరు వెంకటరమణ అండి, కొయ్యూరు సిఐని. పాతపాడేరుకు సంబంధించిన వంతల మనోజ్ అనే అబ్బాయి కొయ్యూరులో ఉన్న ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో 10th class చదువుతున్నాడండి. అతను ఈ నెల 13వ తేదీన సాయంత్రం స్కూల్ నుంచి మిస్ అయినట్లుగా మాకు రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామండి. దీనికి సంబంధించి వివిధ ప్రదేశాల్లో అన్ని వెతకడం జరిగింది. అయితే నిన్న ఈవినింగ్ అదే స్కూల్కి కొంత దూరంలో ఉన్న ఒక చెరువులో ఒక డెడ్ బాడీ ఫైండ్ అయిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఆ బాడీని తీసుకొచ్చి అక్కడ మార్చిలో తీసుకొచ్చి బాడీ హాస్పిటల్ షిఫ్ట్ చేసామండి. దానికి సంబంధించి ఇంకా మిగతా అందరూ కూడా వెరిఫై చేసి బాడీని ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేసి ఫర్దర్ కేసుని ప్రొసీడ్ అవుతామండి.
అంటే ఇప్పుడు ఈ బంధువుల బాడీ మా మనోజ్ కాదని చెప్పేసి ఆరోపిస్తున్నారు, బలంగా ఆరోపిస్తున్నారు. దీనిపై మీ వివరణ ఏంటి సార్?
దానికి సంబంధించిన I witness ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జామిన్ చేస్తున్నామండి. దాన్ని బట్టి బాడీ ఎస్టాబ్లిష్ చేస్తాము.
అంటే బాడీ దగ్గర స్కూల్ బ్యాగ్స్ కానీ ఏమైనా విద్యార్థికి సంబంధించిన ఏమైనా దొరికా? నోట్బుక్స్ ఏమైనా దొరికా?
అటువంటి ఏమీ లేదండి, ఏమి తీసుకెళ్లకుండా
స్కూల్ యూనిఫామ్ ఉందండి. ఓకే, ఇప్పుడు ఫర్దర్ అంటే వాళ్ళ పేరెంట్స్ తాలూకు వాళ్ళు ఏమైనా చూసి అసలు ఏమైనా అంటున్నారా? ఏమైనా తీసుకున్నారు అంటే బాడీ వాళ్ళది కాదని చెప్తున్నారు మీకు? అంటే బాడీ గుర్తించారా కనీసం? కాదు, గుర్తించలేదని వాళ్ళు అంటున్నారు. బాడీ తమది కాదు, మన అబ్బాయి తమ అబ్బాయిది కాదు అంటున్నారు కదండి.
అదే ఇంకా వాళ్ళు చూసి గుర్తించాల్సి ఉందండి, అది చేయిస్తున్నాము. అలాగే మిగతా ఐ విట్నెస్లు ఎవరైతే ఉన్నారో ఆ రోజు స్కూల్ నుంచి వెళ్ళిపోయినప్పుడు వేసుకున్న స్కూల్ డ్రెస్, మిగతా అపరల్స్ అన్ని కూడా చూసి దాన్ని బట్టి ఐ విట్నెస్ని బట్టి ఎస్టాబ్లిష్ చేస్తామండి ఐడెంటిటీ.